జై శ్రీరామ్. జనవరి 22వ తారీఖున మన గృహాల్లో 5 దీపాలు ఎందుకు వెలిగించాలి, ఎలా పెట్టాలి తెలుసుకుందామా? నారాయణుడు నరుడిగా రూపం దాల్చి ఎన్నో కష్టాల్ని మనలాగే అనుభవించి ఎక్కడా తొణకని బెణకని తన సుగుణాలతో అప్పట్నుంచి ఇన్ని యుగాలు దాటినా మనిషి జీవితం ఎలా ఉండాలో జీవించి చూపినవాడు శ్రీరామచంద్రమూర్తి. ఎప్పటికైనా రామయ్య తన రాజ్యానికి రాకపోతాడా అని 500 ఏళ్ల నుంచి 5 తరాలు తమ కన్నీటితో, రామనామంతో, ఆవేదనతో పోరాడే శక్తి లేక, సాధించుకునే మార్గం తెలియక తమ దేహాల్ని వదిలి వెళ్లిపోయారు. మళ్లీ వందల ఏళ్ల తర్వాత ఈ తరానికి దక్కిన అదృష్టం మన రామయ్య ఆలయ నిర్మాణం, రామరాజ్య పాలనం. అందుకే 500 ఏళ్ల 5 తరాలకు ప్రతీకగా 5 దీపాలు తమ ఇంట వెలగాలని పండితుల సూచన. ఈ దీపాలు 22వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు పూజా స్థలంలో 2, ప్రధాన ద్వారం వద్ద 2, తులసికోట వద్ద 1 లేదా 5 దీపాలు ఒకేసారి పూజా స్థలంలో వెలిగించి రామయ్యకు స్వాగతం పలికి అయోధ్య అక్షతలు తలపై చల్లుకోవాలి. తర్వాత భద్రపరుచుకోవాలి.